హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే దోసకాయ ఎండు రొయ్యలతో కూర. ఇది ఎండు రొయ్యలు కూడా కాదండి, పప్పు రొయ్యలతో కూర. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత టెంప్టింగ్ ఉందో. ఇది మా పిల్లలందరికీ భలే ఇష్టం. మా మరిది గారి పిల్లలకి, మా పిల్లలకి, మా కోడళ్ళకి అందరికీ భలే ఇష్టం. ఫ్యామిలీ ఫ్యామిలీకి భలే ఇష్టం అనమాట. మొన్న పార్టీలో పిల్లలందరూ వచ్చినప్పుడు చేసిందనమాట ఈ వీడియో, అప్పుడు తీసిన వీడియో. చూడండి, ఇదే విధంగా చేస్తే మీకు చాలా టేస్టీ కుదురుతుంది. ఎంత టెంప్టింగ్గా ఉందో, తినటానికి కూడా అంతే బాగుంటుంది. ఈ సైజు రొయ్యలు అయితే బాగుంటాయి, ఎందుకంటే చిన్నవైనా బాగానే ఉంటాయి. ఇదంతా ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి. ఇండియాలో కూడా ఇలా దొరకట్లేదు. ఇది అమెరికాలో కొరియన్ మార్కెట్లో, కొరియన్ షాప్స్లో దొరుకుతాయి. ఈ సైజు తెచ్చుకోండి, లేదా చిన్న సైజు అయినా పర్వాలేదు. ఇదైతే ఇంకా బాగుంటుంది, అంటే సైజు తినటానికి బాగుంటుంది. ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ కాబట్టి నిజంగా ఇంత ఇదిగా ఇస్తున్నారు, కానీ మామూలుగా అయితే ఇంత సైజు ఇవ్వట్లేదు ఇండియాలో కూడా. ఇలా వేడి నీళ్ళలో నానపెట్టుకోండి ఒక గంట సేపు. కడిగేసి రెండు మూడు సార్లు బాగా కడిగి అప్పుడు నానపెట్టుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి వేయించిన తర్వాత ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగి వేసుకుంటే గుజ్జు వస్తుంది, కూర తినడానికి బాగుంటుంది అనమాట. ఇలా కొంచెం బాగానే వేయించుకోవాలి. ఇవి ఒక గంట లేకపోతే రెండు గంటలు నానినా కూడా ఏం పర్లే, ఎందుకంటే బాగా స్టోరేజ్ చేసి ఉంటున్నాయి, చల్లగా గట్టిగా ఉంటున్నాయి అన్నమాట రొయ్యలు. అందుకని కొంచెం ఎక్కువసేపే నానబెట్టుకోండి. టమాటాని నేను ఇలా ప్యూరీ చేసి పేస్ట్ చేసేసాను. మీరు మామూలు దేశవాళీ టమాటాలు పుల్లటివి ఇండియాలో దొరికేవి అయితే మాత్రం మామూలుగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి. పచ్చిమిరపకాయలు వేసిన వెంటనే రొయ్యలు వేసి వేపితే కనుక పసుపు అవన్నీ వేసి చక్కగా పచ్చిమిరపకాయల సువాసనకి రొయ్యల్లో ఉన్న నీసు వాసన కూడా పోతుంది. మధ్యలో ఒక చిన్న క్లిప్ మిస్ అయిందండి ఈ హడావుల్లో, ఈ పిల్లలు వచ్చే హడావుల్లో. కరివేపాకు ఒకటి, వెల్లుల్లిపాయలు క్రష్ చేసి వేసాను అనమాట. అవి వేసుకోండి, ఐదారు వేసుకుంటే చక్కగా రొయ్యలకి ఆ కరివేపాకు వాసన అన్నీ పడతాయి. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, కానీ అవసరం ఉండదు, అల్లం వేస్ట్ పేస్ట్ అవసరం ఉండదు. వెల్లుల్లిపాయలు మాత్రం క్రష్ చేసి తిరగమాతలో వేసుకున్నట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ దోసకాయలు మాత్రం బాగా పుల్లగా ఉన్నాయి, గట్టిగా ఉన్న దోసకాయలు ఎంచుకోవాలి కంపల్సరీ. దోసకాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం సేపు ఏగిన తర్వాత అప్పుడు ఉప్పు వేయండి. మధ్య మధ్యలో మీడియం సెగ మీద పెట్టి వేయించుకోండి. ఇప్పుడు ఉప్పు కారం వేసిన తర్వాత ఆ కారం పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఒక నిమిషం రెండు నిమిషాలు అలా వేయించుకోండి. ఇవన్నీ కూడా మీడియం సెగ మీద వేయించుకుంటే చక్కగా ఉప్పు కారం రొయ్యలకు కూడా పడుతుంది. ఇప్పుడు కొంచెం చిక్కగా ఉన్న చింతపండు పులుపు వేస్తున్నాను, కొంచెం చూసి వేసుకోండి మీ పులుపుని బట్టి, ఎందుకంటే దోసకాయలో పులుపు ఉంటుంది, టమాటాలో కూడా కొంచెం ఉంటుంది. ఈ దేశంలో అయితే ఎక్కువ ఉండదు. కానీ వేసిన తర్వాత మామూలు వాటర్ కూడా పోసి, మరీ ఎక్కువ పోయబాకండి, పులుసు పలచగా ఉంటే బాగోదు, దగ్గరగా ఉండాలి. ఈ కూరని కుక్కర్లో పెట్టుకుంటమే బెస్ట్ అండి. దోసకాయ ఒకటి, రొయ్యలు కూడా బాగా ఉడుకుతాయి. ఒక విజిలు రెండు విజిల్లు రానిచ్చేసి మీ కుక్కర్ పరిస్థితిని బట్టి తీసేయండి. మరీ దోసకాయ ముక్క మెత్తగా అయితే మాత్రం అస్సలు బాగోదు కూర. ధనియాల పొడి ఒక్కటే వేస్తున్నాను నేను, మీరు కావాలంటే మసాలా పొడి వేసుకోండి. మసాలా పొడి వేయకపోవటమే మంచిది, ఎందుకంటే ఈ రొయ్యలు ఫ్లేవరు బాగుంటుంది, అంటే ఎండు రొయ్యలు వాసన రాదు. ఈ పప్పు రొయ్యల్లో ఏంటంటే మరీ ఎండు రొయ్యల వాసన అంత రాకుండా చక్కగా ఉంటుంది అనమాట. కొత్తిమీర కూడా వేసేసి కొంచెం సేపు ఉడికించి తీసేసుకోవటం అంతే. చూసారు కదా, చాలా సూపర్గా ఉంటుంది రొయ్యలు ఇష్టమైన వాళ్ళకి.